Telangana మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
Government of Telangana policy statement of the demand for grant on Irrigation and Command Area Development Department for twenty-three twenty-four. Demand number thirty-three. K. Chandrasekhar Rao, Chief Minister. వాళ్ళు పెట్టిన బడ్జెట్ డిమాండ్లో, వాళ్ళ బడ్జెట్ కాపీస్లో, the state of Telangana has proposed to hand over the components of the common projects, namely Srisailam and Nagarjun Sagar in Krishna Basin and Peddaveedu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, the state has to deposit a one-time seed money to the respective boards for exercising jurisdiction over the above projects in proportionate to the command area under the project in each of the state. దాని కింద కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంటు, కేసీఆర్ గారు పెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో కేఆర్ఎంబికి మేము ప్రాజెక్టులు అప్ అప్పచెప్పడానికి ప్రపోజల్ పెట్టి రెండు వందల కోట్లు కేఆర్ఎంబికి కేటాయిస్తున్నాం అని చెప్పి ఈ బడ్జెట్ డాక్యుమెంట్లో ఉంది. ఈ విధంగా పలుమార్లు వాళ్ళు ఒప్పుకొని చేసి ఈరోజు ఏదో తప్పుడు ప్ర ప్రచారంతో అబద్ధాలతో మరి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు నమ్మడం లేదు. నేను చాలా కేటగారికల్గా చెప్తున్నా, ఇరిగేషన్ మినిస్టర్గా డిసెంబర్ ఏడో తారీఖున మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు సుమారు యాభై యాభై ఆరు రోజులైనవి. తెలంగాణలో ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పచెప్పడానికి ఏమి నిర్ణయం జరగలేదు, ఏమి చేయలేదు. ఇది కేసీఆర్ మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా, ఇతరులు మాట్లాడినా ఇది పచ్చి అబద్ధం అని చెప్పి I'm reiterating that there is no proposal, there is no effort, there is no direction to hand over projects to Krishna River Management Board. మరి ఇది చెప్పి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అసలు కృష్ణా రివర్ వాటర్లో ఏ విధంగా తెలంగాణకి వీళ్ళ హయాంలోనే జరిగింది. ఇది కొన్ని విషయాలు నేను నిన్న నిన్న చెప్పినా, but I'm we're again highlighting because వాళ్ళు పదే పదే అదే అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి. ఇది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏకాంత చర్చలు జరుపుతూ తెలంగాణలో కృష్ణా నది జలాల విషయంలో అన్యాయం చేసే కుట్ర చేసిందని చెప్పి మనం చేస్తున్నాను.
రెండు వేల ఇరవైలో వాళ్ళు కలిసిన కొన్ని రోజులకే Andhra Pradesh had issued G O number two zero three dated fifth May twenty twenty to take up Rayalaseema lift irrigation scheme to draw ninety-two thousand five ninety-two cusecs, eight T M C per day, eight T M C per day of water from the foreshore of the Srisailam reservoir. అంటే ఇది ఎంత అన్యాయం తెలంగాణకి. అసలు గ్రావిటీ ద్వారా ఫ్రీగా మనకొచ్చే కృష్ణానది జలాలని ఆంధ్ర మరి తీసుకుపోతుంటే వీళ్ళు దానికి సహకరించిండ్రు, కలిసి కుట్ర పని చెప్పి అన్ని విధాలుగా ఎవిడెన్స్ అటే ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి వీళ్ళు టెండర్స్ పిలిచిన తర్వాత అపెక్స్ కౌన్సిల్కి భారత ప్రభుత్వం నుంచి ఇరవై ఏడు జూలై ట్వంటీ ట్వంటీకి, తెలంగాణ సీఎంని ఫిఫ్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీకి మరి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి రమ్మని చెప్పారు. అపెక్స్ కౌన్సిల్లో భారత ప్రభుత్వం యొక్క ఇరిగ వాటర్ రిసోర్సెస్ మినిస్టరు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి ఉంటారు. మరి ఆ మీటింగ్లో ప్రాజెక్ట్స్ స్టేటస్ కో అన్ని మరి ఇవ్వబోతారని కానీ వీళ్ళు ఏమనుకున్నారో ఏమో, ఈ Rayalaseema lift irrigation scheme tender submission day tenth August twenty twenty ఉండే. ఈ మీటింగ్ పిలిచింది ఫిఫ్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ. కేవలం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వాళ్ళు కట్టుకోవడానికి సహకరించడానికే కేసీఆర్ ఆ మీటింగ్ పోక డేటు పోస్ట్పోన్ చేసుకుని టెండర్ పూర్తయి అగ్రిమెంట్ అయిపోయిన తర్వాతనే ఆ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంతకంటే ఘోర అన్యాయం, ఇంజస్టిస్ తెలంగాణకి మరొకటి లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణానదీ జలాలపై ఇంత పెద్ద పెద్దగా మాట్లాడే వీళ్ళు పాలమూరు రంగారెడ్డికి అసలు క్రమంగా ఎస్టిమేట్స్ పెంచుతూ పోయారు. కానీ ముప్పై వేల కోట్లని, నలభై వేల కోట్లని, యాభై వేల కోట్లని, యాభై ఐదు వేల కోట్లని పెంచుతూ పోయారు. ఇప్పుడు ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా ఒక్కెకరా కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి. మరి వీళ్ళు కృష్ణా నదీ జలాల ఉపయోగానికి వీరి చిత్తశుద్ధి బయటపడుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్లో ఉన్న అన్ని స్కీములు కూడా పదేళ్ల అధికారంలో ఉన్నా పూర్తి చేయలేదు. కల్వకుర్తి, మరి భీమా, కోయిల్ సాగర్ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా ఎస్ఎల్బిసి టనల్ అది మరి వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, అసలు ఎంత ప్రోగ్రెస్ అయిందో కనుక్కుంటే మీకు తెలుస్తుంది. అన్ని విధాలుగా కృష్ణా నదీ జలాలు ఉపయోగించుకోవడానికి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు. తెలంగాణ రాష్ట్రానికి నీటి కేటాయింపుల్లో మోసం, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఒప్పుకుంది వాళ్ళు. మరి ఈరోజు ఏదో ఒక తప్పుడు ప్రచారం, జనం జనంలో ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న విషయం మరి తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ రైతాంగానికి తెలియజేస్తున్నాం. మరి ఎంత అసంబద్ధంగా ఏ విధంగా వాళ్ళు ఇరిగేషన్ శాఖ నడిపించారో నేను మరోసారి నిన్న చెప్పిన విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఎనిమిది టీఎంసీలు మనకి గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా నదీ జలాలని వాళ్ళు వదులుకొని మనకి అప్పటి వరకు అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు ఈ నీళ్లు తెలంగాణకు వస్తున్నాయి గ్రావిటీ ద్వారా ఫ్రీగా. ఆ నీళ్ళని వీళ్ళని వీళ్ళు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసి ఏకాంత చర్చల్లో కుట్ర చేసి ఆ నీళ్లు మనకు రాకుండా చేసి ఇక్కడేమో ఎనిమిది టీఎంసీలు వదులుకుంటున్నాం. ఈ జియో ప్రకారం ఏముంది అది. అక్కడ మరి గోదావరి మీద రెండు టీఎంసీలు కోసం లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టి అది రన్నింగ్ కాస్ట్, క్యాపిటల్ కాస్ట్ ఏమో లక్ష కోట్లు, ప్రతి సంవత్సరం దాన్ని నడిపించడానికి పదివేల కోట్లు. మరి ఇంతకంటే ఘోరమైన పరిస్థితి, ఇరిగేషన్ శాఖ కొలాప్స్ అయ్యే పరిస్థితి మరొకటి ఉండదని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇంకో లెక్క నిన్న చెప్పింది మళ్ళీ చెప్తున్నా మీకు. పాలమూరు రంగారెడ్డి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు తొంభై ఐదు వేల కోట్లు కట్టిన తర్వాత తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఒక బ్యారేజ్ కూలిపోయింది, రెండో బ్యారేజ్ కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఒక్క చుక్క నీళ్లు ఎక్కడా ఉపయోగించే పరిస్థితి లేదు. సీతారాం సాగర్ కింద ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా కొత్త ఆయకట్టు నీళ్లు ఇవ్వలేదు. మరి ఇరిగేషన్ మీద ఇంత దారుణంగా వాళ్ళ పనితీరుండి, ఇంత కమిషన్ల కక్కుర్తి, ఇంత అవినీతిగా ఉండి వేరే వాళ్ళ మీద ఏదో మరి ఒక కుట్రతో, ఒక కుట్రపూరిత మనసుతో ఏదో అభాండాలు, అవాస్తవాలు, ఒక తప్పుడు, ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న అసెంబ్లీ బడ్జెట్లో వాళ్లే ప్లాన్ చేసుకున్నారు ఇది ప్రాజెక్ట్ అప్పచెప్పాలని. రెండు వందల కోట్లు బడ్జెట్ కేటాయించారు. మేము వచ్చిన తర్వాత ప్రాజెక్టులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పచెప్పే ప్రక్రియ ఏమి చేయలేదు, ఒప్పుకోలేదు, అప్పచెప్పబోము. ఇది చాలా స్పష్టంగా క్లారిటీతో ఈ విషయం మనం చేస్తున్నాను. అంటే ఎంత వాళ్ళది వాళ్ళ వైఖరి ఏంటంటే పూర్తిగా ఏదో ఒక ఒక ఫాల్స్, ఒక రూమర్ టైపు, ఒక అబద్ధ ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముకుంటారంటే ప్రతిరోజు అదే మేము ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని మేము అప్పచెప్తలేము, మేము అప్పచెప్పే ప్రపోజల్ లేదు, మేము షెకావత్ని కలిసినప్పుడు అప్పచెప్పము అని చెప్పి చెప్పినాక మళ్ళీ అదే విషయం ఈరోజు హరీష్ రావు అటు తిప్పి ఇటు తిప్పి ఈ అబద్ధపు ప్రచారం మానుకోవాలి హరీష్ రావు గారు అని చెప్పి మేము మనం చేస్తున్నాం.